వాస్తవ కథనాల దృశ్య రూపం అధికార న్యూస్కు స్వాగతం. వాలంటీర్లు రాజీనామా చేయండి, లేకుంటే ఇబ్బందులు తప్పవు అంటూ ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నాయకులు బెదిరిస్తున్నారంటూ నగర పంచాయతీ కౌన్సిలర్ అలమండ చలమయ్య అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ నాయకులు కొంతమంది వాలంటీర్లను రాజీనామా చేయాలంటూ ఒత్తిడి తీసుకొస్తున్నారంటూ నగర పంచాయతీ ఏలేశ్వరం కౌన్సిలర్ అలమండ చలమయ్య ఒక మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఈ వేదికకు ఉన్నటువంటి ప్రజా సేవకులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి నిన్నటి వరకు జరుగుతున్నటువంటి విషయాన్ని మీరు ఒకసారి గమనించాలని కోరుకుంటున్నాను. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సమానంగా కుల మతాలకు అతీతంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ నిన్నటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చి కనీసం రాబోయే ఎన్నికల్లో పనిచేసే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు లేకపోవడం వల్ల ఈవేళ వరకు ఎవరైతే వాలంటీర్లుగా పనిచేస్తున్నారో వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ స్వయంగా పిలిపించుకొని బలవంతంగా పార్టీ వాళ్ళు చేసేటువంటి వాలంటీర్ ఉద్యోగానికి రాజీనామా చేయించడం చాలా దురదృష్టకరమైన విషయం. ఈ ఎవరైతే ఏలేశ్వరం నగర పంచాయతీలో కానీ ఏలేశ్వరం మండలంలో కానీ ఇప్పుడు సుమారు 60 మంది రిజైన్ చేయడం జరిగింది. వాళ్ళలో సగం మంది పైగా నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, మమ్మల్ని నాయకులు బలవంతంగా మా ఇళ్లకు వచ్చి మాతో సంతకాలు పెట్టించి మమ్మల్ని రాజీనామా చేయమని చెప్తున్నారు. మాకు ఉన్న ఏకైక ఆధారం ఈ వాలంటరీ ఉద్యోగమే. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయలు జీతం ఇస్తా అని చెప్పేసి వాలంటీర్లు అందరూ కూడా భరోసా ఇచ్చినందుకు మేము చాలా సంతోషించి మా కుటుంబాలు పోషించుకోవడానికి ఆర్థికంగా స్థితిగతులు ఉండడానికి అనేక అవకాశాలు కల్పించింది చెప్పి మేము ఎంతో సంతోషిస్తున్న సమయంలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేస్తారో ప్రతిభ నియోజకవర్గంలో వాళ్ళు మమ్మల్ని బెదిరించి మీకు నెలకి 10,000 రూపాయలు ఇస్తాం, 2 నెలల్లో 2 పదులు 20,000 ఇస్తాం అని చెప్పేసి డబ్బులు ఎర చూపించి మాతో రాజీనామా చేయించే కార్యక్రమం చేస్తున్నారు. దీనివల్ల మా భవిష్యత్తు పోతుంది. 35 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటికే డిగ్రీ చదువుకున్నాం, డిగ్రీ చదివినా సరే మాకు ఉద్యోగాలు లేవు. మరి ఇటువంటి పరిస్థితులు ఈ ఉన్న ఆధారం కూడా పోతుందని చెప్పి అనేక రకాలుగా భయపడుతున్న సమయంలో మాతో రాజీనామా చేయించడం చాలా బాధాకరంగా ఉంది. దయచేసి ఇక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ వృత్తులు మార్చుకుని ఏదైతే ప్రజలు సేవ చేస్తామో, ఏదైతే అవసరం ఉంటుందో, ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ జనసేన నాయకులు కానీ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరు నిరుత్సాహపడవద్దు. రానున్న రోజుల్లో అధికారం మనదే కాబట్టి తప్పకుండా మీకు సహాయం చేస్తామని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి తెలియజేయాలని, ఎవరిని రాజీనామా చేయొద్దని మాత్రం కోరుకుంటున్నాను.